కల్వర్ట్ చేయడం అంటే ఇప్పుడు సోర్స్
కల్వర్ట్ ఆల్రెడీ టెండర్లో టెండర్లో ఉంది సార్.
ఉందా?
ఆల్రెడీ పెట్టున్నాము, కానీ వర్క్ చేయడం లేదు.
అంటే ఎవరు కాంట్రాక్ట్?
నిన్న దాకా ప్రభుత్వం వేరు చేయలేదు అనకూడదు. ఇప్పుడు చెప్పితే వాళ్ళు వింటారు. మనమే అట్లా మాట్లాడితే ఎట్లా?
మేము అప్పుడు పెట్టిందే.
టెండర్ వేసినారు, ఎప్పుడు వేసినారు టెండర్? 5 ఏళ్ళు ప్రాబ్లమ్. ఇప్పుడు ఇక్కడ మీరే చెప్తారు కాలువ అని. మనమే ఆ పేపర్లు అన్నీ వేసేసి బ్లాక్ అయినాయంటే వాళ్ళు ఏం చేస్తారు?
మోటార్ నీళ్ళు రావడం, మోటార్ పని కాదు.
అది వాటర్ ప్రాబ్లం ఉందా?
వాటర్ లోపల మోటార్ ఏదో పడిపోయిందంట. అది ఎత్తకుండా మనకు కావాలనేసి ఒక 2 ఇయర్స్ అట్లా వదిలేసినారు. రెండు బోర్ ఉండాలి సార్, రెండు బోర్ ఉంది.
డ్రై అయిపోయింది,
ఇంజనీరింగ్.
but motor is working. మోటరే లేదా?
motor కింద పడిపోయినా.
దాన్ని షిఫ్ట్ చేసేసారు సార్. అది లిఫ్ట్ పడిపోయింది, డ్రై అయిపోయింది కాబట్టి
అవును, డ్రై కాదమ్మా, డ్రై నీళ్ళంతా ఉండదు. మోటార్ లోపల పోయింది, అది ఎత్తేదానికి కారణం.
అంటే మేబీ మొన్న సమ్మర్ వల్ల ఏమన్నా ప్రాబ్లం వస్తే రీషఫల్ చేసుకుంటే పాసిబిలిటీస్ ఉందేమో. అంటే ఎంత డెప్త్ ఉంది బోరు?
నీళ్ళు
బోర్స్ ఉన్నాయి, వాటర్
సఫిషియెంట్ వాటర్ ఉందండి.
వాటర్ ఉందా?
వాటర్ ఏమో ఉంది సార్. దీంట్లో రిపేర్ అయిపోయినాక మళ్ళీ వదిలేసినారు.
మోటార్.
సో 42, 44 డివిజన్లలో ఏవైతే మురికి కాలువల్లో ఇష్యూస్ ఉన్నాయో, అలాగే ఇక్కడున్న చేపల మార్కెట్లో కూడా ఉన్న ఇష్యూస్ పైన నిన్నటి నుండే మన మున్సిపల్ కమిషనర్ గారికి ఏవైతే మనం ఆదేశించామో వాటిపైన వారు కూడా ఈరోజు పొద్దునే 6:30 నుండి మనతో పాటు అన్ని వీధుల్లో ఏవైతే క్లీన్ చేయాల్సిన బాధ్యత అప్పచెప్పామో వాటన్నిటినీ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఇలాగే ప్రతిరోజు కూడా ప్రతి 2 వార్డులలో ఏదో ఒక సమస్య పైన మేము విజిట్ చేసి వాటిని త్వరగా పరిష్కరించి ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకునేకి మున్సిపాలిటీ శాఖ కావచ్చు, అలాగే ఇంకా వేరే జాగాల్లో ఏ రెవెన్యూ కావచ్చు, లేదా ఇంటిగ్రేటెడ్ ఎనీ సబ్జెక్ట్ పైన కావచ్చు, ప్రతిరోజు 2 వార్డులు ఇన్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడికి విచ్చేసిన దీనివల్ల చాలా విషయాలపైన అవగాహన వచ్చింది. సో కమిషనర్ గారికి అలాగే మా కార్యకర్తలకు కూడా అందరికీ ఏం చెప్తున్నానంటే, ప్రజలకి మనం ఏవైతే హామీ ఇచ్చామో వాటన్నిటిపైన ప్రతిరోజు లోకల్ లీడర్షిప్ కూడా వర్క్ చేస్తూ ఏదైనా ఇష్యూస్ ఉంటే మున్సిపల్ కమిషనర్ గారికి కావచ్చు, నాకు కావచ్చు రిప్రజెంటేటివ్ ఇవ్వమని చెప్పడం జరిగింది. కాబట్టి ప్రజలు కూడా ప్రభుత్వానికి సహకరించవలసిందిగా కోరుకుంటూ, ప్రజలకి ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా కూడా నాకు ఒక పేపర్ పైన కంప్లైంట్ లాగా రైజ్ చేసి తెచ్చియాల్సిందిగా కోరుకుంటున్నాను.